కేక కేవలము పది సెకండ్లకి యాభై అడుగులు పూర్తి. ఇంకొంచెం పోతే కూడా నలభై సెకండ్లకు వంద అడుగులు పూర్తి. ఓహో! శ్రీ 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 మల్లకల్ తిమ్మప్ప స్వామి ఆశీస్సులతో చల్తాపురం మారప్ప గారు. గమనించాలా రథసారథులు గమనించాలని. కేవలం వాళ్ళ ఐదుగురు మాత్రమే ఉండాలా, ఎవరు కూడా ఉండరాదు దయచేసి. ఇంకొంచెం మిత్రమా, ఈ జత నూట యాభై అడుగుల దూరాన్ని మరి పూర్తి చేయడానికి దగ్గట్లో ఉన్నది. కమిటీ వాళ్ళు ఎక్కడున్నా కూడా సంప్రదించాలి. వాళ్ళ ఐదుగురు మాత్రమే ఉండాలి మిత్రమా, రెండు చేతులు ఉపయోగిస్తారా? కమిటీ వాళ్ళు దయచేసి రథ సారథులు ఐదుగురు మాత్రమే ఉండాలి. దయచేసి నేను మైక్ లో చెప్తున్నాను, గమనించాలి మీరందరూ కూడా. రథ సారథులు అందరూ కూడా ఎవరు కూడా రావద్దు దగ్గరికి. నూట యాభై అడుగుల దూరాన్ని పూర్తి చేసుకున్నాయి. కేవలము ఇటు నుంచి కేవలం ఇరవై అడుగులు లాగా ఇరవై అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానాన్ని కైవసం చేసుకుంటారు. ఈ అవ సంసారం సగం కూడా కాలేదు, నూట యాభై కాదు కదా. అలా కమిటీ వాళ్ళ రథసారథి మారేపు గారు కమిటీ వాళ్ళు అదురుతున్నారు, కాలుతో తనుతుంటా అంటున్నారు. కమిటీ వాళ్ళు దయచేసి మారేపు గారు తప్పులు ఎక్కడ కూడా చేయలేదు మీరు. సంసారం సగం అయిపోయినది, రెండు వందల అడుగుల దూరాన్ని దాటేస్తున్నారు. ఓబ్బా ఓబ్బా బసవా, గమనించాలా రథసారథులు కమిటీ వాళ్ళు దయచేసి వారు ఐదుగురు మాత్రమే ఉంటారు, ఎవరు కూడా మీరు గమనించాల్సిందిగా కోరుచున్నాం. మారప్ప గారు దగ్గరతోనే ఉన్నారు, హ్యాట్రిక్ కొట్టే అవకాశం ఉంది. మీకు సమయం రెండు నిమిషాలు మాత్రమే, ఆఖరి రెండే రెండు నిమిషాలు. బాబు కమిటీ వాళ్ళు గమనించాలి, ఎవరు కూడా దగ్గర రానియద్దండి. బండ ఓకే, మొత్తానికి ప్రస్తుతానికి ఈ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నది. ఓ ఓ ఆహా, ఆశ మాష కాదు మిత్రమా, మూడున్నర నిమిషాలకు రెండు వందల అడుగుల దూరాన్ని పోతా. నవీన్
చేసినందుకు ఇక్కడ రా.
అరే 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 దగ్గర పడుతుంది, సమయం చాలా ఉన్నది మారేప్ప గారు. ఇంకా మీకు సమయం ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే, ఆఖరి ఒకే ఒక్క నిమిషము. దయచేసి ఆ గడ్డ ఎంత వారు మాత్రమే సెకండ్ లో కూడా రాసుకుంటాను మారప్ప గారు, ఏం టెన్షన్ ఏం లేదు. ఎవరు ఎంత తక్కువ టైంలో పోతే వాళ్ళకి కూడా ఇస్తాను మీకు గడ్డ మేరకెళ్ళినా కూడా. అబ్బా నీకు సమయం ఆఖరి ముప్పై సెకండ్లు మాత్రమే, సమయం లేదు మారప్ప గారు, గడ్డ కొట్టాలా ముప్పై సెకండ్లు. అయితే బాబు సైడ్ ఉండడం పిల్లలు, ఇరవై సెకండ్లు బాబు పిల్లలు ముందు సైడ్ ఉండండి అమ్మా. పది సెకండ్లు, పది అంటే పది సెకండ్లు. ఐదు
మంచి కేటికి పోతావు జానికి పట్టు పట్టిస్తున్నాను.
అన్న కమిటీ వాళ్ళు అన్నగారు.
ఏ కొట్టక్ సార్, కొట్టక్ కొట్టక్.
చూడు, రెండు వందల ఎన్ని వచ్చినాయి? రెండు వందలు కదా అదే నాలుగు కదా, ఒక్క నిమిషం. ఇవి నాలుగు కదా, రెండు వందలునా? నాలుగు అన్న నిన్నే మనమే వేసి అడుగుతా. నాలుగు కదా, ఎంత పద. ఒకటి రెండు మూడు నాలుగు, రెండు వందలు, రెండు వందల నలభై నాలుగు పాయింట్ నాలుగు,
ఎంత ఎక్కి?
రెండు వందల నలభై నాలుగు పాయింట్ నాలుగు, రెండు వందల నలభై నాలుగు పాయింట్ నాలుగు. ఒక్క నిమిషం అన్న, నాలుగు అన్న, నాలుగేనా? రైట్, ఓకే, ఎంచుకోండి మీరు ఎవరైనా. పో నువ్వు, నా పక్కన నాలుగే అంట, నాలుగు పో. హలో
హలో డ్రాలో ఐదవ జతగా చల్కాపురం మారప్ప గారి జత అండి.
రాలు.
ఇచ్చిన ఐదు నిమిషాలలో లాగినటువంటి దూరము రెండు వందల నలభై నాలుగు అడుగుల నాలుగు ఇంచులు.